మనం ఈరోజు వచ్చేసి ఇంట్లో food మంచిదా, బయట food మంచిదా, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఇంట్లో food గురించి మాట్లాడుకుందాం. మనం ఇంట్లో food చేసుకునేటప్పుడు మనమైనా కావచ్చు, మన అమ్మగారైనా కావచ్చు, అక్క అయినా ఎవరైనా, నాన్నైనా ఎవరైనా వండేటప్పుడు మనం ఏం చేస్తాం? మనం వండుకునే పాత్రలు, చేతులు అన్నీ నీట్గా కడుక్కొని మనం వంట అనేది చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి మంచిగా ఉన్న నీళ్ళనే వాడతాం. మన ఇంట్లో వంట చేస్తే టేస్ట్ తక్కువ, ఆరోగ్యం ఎక్కువ. బయటి వాటితో పోలిస్తే మన ఇంట్లో చేసేవి టేస్ట్ తక్కువగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వాడే మసాలాలు, వాళ్ళు పోసే ఆయిల్స్ అవన్నీ మనం పోసుకోలేం. మనం ఒక కర్రీ చేయాలనుకుంటే ఎన్ని పోపు దినుసులు వేయాలి, ఎంత నూనె పోయాలి, ఎంత ఉప్పు, కారం, పసుపు, అల్లం ఇవన్నీ మనం ఒక కొలతలతో సహా వేసుకుంటాం. ఇదానికి ఇంతే సరిపోతుంది, ఇంతే లిమిట్ అని మనం వేసుకొని వండుకుంటాం. అలాగని అన్ని కూరలలో మసాలాలు, దినుసులు అవన్నీ వేసుకోము, ఖరాబ్ చేసుకోము. ఎందుకంటే రోజు మసాలాలు వాడడం వల్ల ఏ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, క్యాన్సర్స్ అవోటి ఇవోటి వచ్చి జనాలకు ఇబ్బంది అవుతుంది. ఎట్లా లేదన్నా కానీ రోజు వాడడం వల్ల మాత్రం బరాబర్ ఇబ్బంది అయితే పొట్టలు అవుతుంది. అందుకని మనము వెజిటేబుల్స్లో, ఆకుకూరలలో, వీటిలలో వాడము. అదే ఎగ్స్ కర్రీ లేదంటే chicken, mutton, fish, egg rice ఇలాంటి వాటిల్లో వాడుకుంటూ ఉంటాం. మనం చేసుకునేటప్పుడు ఏదైనా కావచ్చు, అన్నీ నీట్గా ఉంచుకుంటాం. అవి వెజిటేబుల్స్ అయినా కావచ్చు, వండేటప్పుడు బియ్యం అయినా 3-4 సార్లు కడుగుతాం. వెజిటేబుల్స్ అయినా ప్లేట్స్ అయినా ఏవైనా నీట్గా కడుక్కొని మనం వంట చేసుకొని నీట్గా తింటాం. ఇలాంటివి మనకు ఇంట్లోవి నచ్చవు కొంతమందికి, అందరికీ చెప్పట్లే, కొంతమందికి. వాళ్ళకేంటంటే నాలుక ఎటు లాగితే అటు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. మనసు ఈరోజు ఎగ్ రైస్ తినాలనిపించింది, బయటికి వెళ్ళి తినేయడమే. బిర్యానీ తినాలనిపించింది, బయటికి వెళ్ళి తినేయడమే. అదే food మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కాకపోతే టేస్ట్ అంత రాదు. ఎందుకంటే ఎగ్ రైస్ చూసారా ఎప్పుడైనా? బయట చేసిన దానికి ఇంట్లో చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. మనము ఒక మనిషికి చేయాలంటే 2 టేబుల్ స్పూన్లు, 3 టేబుల్ స్పూన్లు వేస్తాం, ఆయిల్ వేసి చేస్తాం. వాళ్ళు ఒక ఎగ్గు కొట్టి పోస్తారు, మనం డబల్ ఎగ్ వేయమంటే డబల్ ఎగ్ వేస్తారు. కానీ ఆయిల్ మాత్రం ఎట్లా ఉంటుంది? ముద్ద ముద్దకు మస్తు ఆయిల్ వస్తుంది. చూసారా మీరు ఎప్పుడైనా? ఆ మసాలాల ఘాటు, కారమైన ఉప్పు అయినా టేస్టింగ్ సాల్ట్ అని అవోటి ఇవోటి వాడతారు, అది టేస్ట్ వస్తుంది. అదే మనం ఇంట్లో చేసింది అంత టేస్ట్ ఉండదు. ఎందుకంటే మనం పోసేది కొంచెం ఆయిల్, ఎగ్ అయితే సరిపోనే వేసుకుంటాం, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు తగిన మోతాదులో వేసుకుంటాం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసి చేస్తూ ఉంటారు. ఇష్టం అంటే వాళ్ళకు తగ్గట్టు వాళ్ళకి ఎంత పడుతుంది ఒక ఎగ్ రైస్కు అని చేస్తూ ఉంటారు. కానీ ఆయిల్ మాత్రం అది ఏమిటికి వాడిన ఆయిలో తెలియదు, ఎంత పోస్తారో తెలియదు, పోసి చేస్తూనే ఉంటారు. చేసి అది మనం తెచ్చుకొని వాళ్ళు అందులో వేసే క్యాబేజీ అయినా కావచ్చు, క్యారెట్ వేస్తారు, కొంతమంది బీన్స్ వేస్తారు, ఇలా వేసే అయినా నీట్గా కట్ చేస్తారు. ఆనియన్స్ అయినా నిమ్మకాయ లెమన్ అయినా ఇవన్నీ నీట్గా కట్ చేశారని మీరు చూసారా? చూడం, మనం ఏం చూడం. వేసిన ప్లేట్లలోనే వేయచ్చు, అవి కడగకుండానే కట్ చేసి మనకి ఇవ్వచ్చు. ఇవన్నీ ఏం చూడం. ఇంట్లో చేసినవి మాత్రం అవన్నీ అట్లా గందరగోళంగా చేస్తారు కాబట్టి అవి టేస్ట్గా అనిపిస్తాయి. ఇంట్లో ఎంత ఆరోగ్యంగా అమ్మ వండి పెట్టినా, లేదంటే చెల్లో, లేకుంటే అక్కో, లేదంటే బామో ఎవరైనా వండి పెడితే ఇంట్లో అవి నచ్చవు. కానీ ఇంట్లో ఏ ఆరోగ్యం అనే విషయం చాలామంది జనాలకు తెలియదు. కొంతమంది ఏమో టైం లేక బయట తింటారు. కానీ టైం లేక చాలా బిజీగా ఉండడం వల్ల, లేకుంటే లంచ్ ఆ టైంకి ప్రిపేర్ కాకపోవడం వల్ల, ఇంట్లో వాళ్ళు అందియలేకపోవడం వల్లనో, లేదంటే ఫ్రెండ్ ఎవరైనా కలిసి బయట తిందాం రారా అనడం వల్లనో అలా వెళ్ళిపోతారు కొంతమంది. కానీ కొంతమంది అయితే పని కట్టుకొని మరి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడానికే ఉన్నట్లు పోయి బయట తినడం అనేది జరుగుతూ ఉంటుంది. చికెన్ అయినా మనం ఎంత నీట్గా మనం తెచ్చుకొని వండుకున్నామంటే మనం ఎంత నీట్గా చేసుకొని కడుక్కొని ఎంత నీట్గా వండుకుంటామో మనకు తెలుసు. బయట వండే అలా ఉంటాయి అనుకోవడం పిచ్చితనం. ఎందుకంటే వాళ్ళు అంటే అన్ని హోటళ్ళ గురించి, అన్ని వ్యాపారుల దగ్గర నుంచి నేను చెప్పట్లేదు, కొన్ని హోటళ్ళ గురించి అందరూ నీట్గా, ఇప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు హోటల్ ఏమంటారు, హోటల్లో పనిచేసే వాళ్ళందరూ నీలాగే నీట్గా ఉంటారనుకోవడం పిచ్చితనం. ఎందుకంటే ఇప్పుడు యాజమాన్యం నీట్గా ఉన్నంత మాత్రాన మిగిలిన అందరూ నీట్గా ఉండాలనుకోవడం పిచ్చితనం. ఇప్పుడు ఎవరైనా కావచ్చు, అక్కడ మనకు ఫుడ్డు ప్రిపేర్ చేసే వాళ్ళైనా, మనకు అందించే వాళ్ళైనా అన్నీ నీట్గా ఉంటాయని మనం ఎప్పుడూ అనుకోవద్దు. అన్నీ నీట్గా ఉండే కొన్ని ఉంటాయి, నేను కాదనట్లే, వాటి గురించి చెప్పట్లే. కొన్ని మాత్రం వాళ్ళు ఎక్కడెక్కడ చేతులు పెడతారో తెలియదు, ఎక్కడెక్కడి నుంచి చేతులు తీసుకొచ్చి ఆ పిండిలో ముంచుతారో తెలియదు. బజ్జీలైనా కావచ్చు, ఇంకా ఎగ్ రైస్లు, ఫ్రైడ్ రైస్లు, అదే ఎగ్ రైస్, ఎగ్ న్యూడిల్స్, బిర్యానీలు, బయట ఫుడ్, ఈ చికెన్ షోర్మా ఇవన్నీ. ఆ చికెన్ షోర్మా చూసారా అండి? దానికి తగిలిస్తారు, దాన్ని చుట్టూ కాలుస్తారు. అది ఎన్ని రోజులైనా అట్లా ఉంచుతారో తెలియదు. రోజు రోజు తీసేసి వేరేది పెడతారని గ్యారంటీ లేదు. చికెన్ కర్రీలు కర్రీ పాయింట్లలో తెచ్చుకొని తింటాం, ఓకే. ఒక్కరోజు రెండు రోజులు అంటే అది తప్పనిసరి, ఎప్పుడో పరిస్థితులలో తెచ్చుకొని తినడం తప్పులేదు. కానీ రోజు అదే పనిగా తినడం వల్ల ఆరోగ్యానికి ఇబ్బందేగా. నేనేమంటున్నానంటే ఇంటి ఫుడ్ మాత్రం టేస్ట్ తక్కువ, ఆరోగ్యం ఎక్కువ. బయట ఫుడ్ టేస్ట్ ఎక్కువ, ఆరోగ్యం తక్కువ అనే విషయం గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు మనం పిండిగా ఇప్పుడు బజ్జీలు చేసే కాడ ఆడ ఈడ అంత నీట్గా ఉంటారని మనం ఎలా అనుకుంటాం? కొంతమంది ఉంటారు, అందరి గురించి అనట్లే, మళ్ళీ చెప్తున్నా, అందరి గురించి అనట్లే, కొంతమంది ఉంటారు. వాడిన వాయిలే మళ్ళీ వాడడం. ఆనియన్స్ నీట్గా మనం కడిగి కట్ చేసుకుంటాం, వాళ్ళు కడుగుతారో లేదో తెలియదు. ప్లేట్లైనా అంతే, ప్లేట్లు అంటే వాళ్ళు అవి ఇస్తారేమో, చిన్నవి ఇస్తారంట లెక్క ఉండేవి. అలా చట్నీ చేసేదైనా ఏమైనా కావచ్చండి, బయట ఫుడ్ టేస్ట్ ఎక్కువ, ఆరోగ్యం తక్కువ. వాళ్ళు బజ్జీలు చేసేటప్పుడు వాడిన ఆయిల్నే మళ్ళా మళ్ళా వాడడం వల్ల అవి తిన్న వాళ్ళకు క్యాన్సర్సు, పొట్ట రావడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాస్త ఓపిక తెచ్చుకొని నీట్గా, ఇప్పుడు అందరి ఇళ్ళల్లో కుక్కర్స్ వచ్చాయండి. ఏముంది, ఒక గిలాస కడిగి అందులో పెట్టామా, నువ్వు ఫ్రెష్ అప్ అయ్యేసరికి అది ఉడికిపోద్ది. నిజానికి చెప్పాలంటే ఆ కుక్కర్ ఫుడ్ కూడా మంచిది కాదంటండి, నాకు తెలిసిన విషయం అయితే. గ్యాస్ మీద మీరు కాలు చేతులు కడుక్కునేంతసేపు మీరు ఫస్ట్ నానబెట్టుకున్నారనుకో, కొద్దిసేపు నానిపోతే తొందరగా ఉడికిపోద్ది గ్యాస్ మీద. ఏదైనా ఎంతైనా ఇంట్లో చేసుకోవడానికి ఎంత పనైనా చేసుకోండి, ఇంట్లో కాస్త ఓపిక తెచ్చుకొని వండుకొని తిన్నారనుకో మీ ఆరోగ్యం మీకే మంచిగా ఉంటుంది. పానీపూరి బండి, బజ్జీల బండి, ఈ ఎగ్ రైస్ల కాడ వాటర్ పెడతారు కదా, అదే గ్లాసు సర్దైనోడు తాగుతాడు, జ్వరం వచ్చినోడు తాగుతాడు, వాడికి తినబుద్ధి కాక. అందరి గురించి చెప్పట్లే, కొంతమంది గురించి. సర్ది అయితే దగ్గులేస్తుంది, జ్వరం వస్తుంది, లేకుంటే వాడు ఎక్కడెక్కడనో ముక్కులల్లా మూతిలల్లో నోట్లో పెట్టుకో, అది నోట్లో చేయి పెట్టుకొని వాడు కడుక్కున్నాడో తెలియదు, కడుక్కోలేదో తెలియదు, చెవులు ఇట్లా ఇట్లా గెలికించుకుంటారు.
ఊసు తీసుకుంటారు, ఇష్టం వచ్చినట్టు ఎక్కడెక్కడో పెడతారు. ఈ పిండి కలిపేటోళ్ళు కూడా కొంతమంది అంతేలేండి. మనం ఏమైనా చూస్తామా పోయి వాడు ఏం వేస్తుండు, ఏం చేస్తుండు, వాడు ఎక్కడెక్కడ చేయబెట్టిండు, నీట్గా చేయగడుక్కున్నాడా లేదా, వీడు చేసేటప్పుడు చేయగడుక్కున్నాడా లేదా, ఆ కళాయి రోజు కడుగుతున్నాడా, అందులో ఆయిల్ రోజు రోజు మారుస్తున్నాడా, ఇవన్నీ మనం ఏం చూడం. ఈ చికెన్ బిర్యానీలు హోటళ్ళల్లో అయినా ఫుడ్ అయినా కానీ వాళ్ళు చేసేది ఎందుకు టేస్ట్గా ఉంటుందంటే ఎక్కడెక్కడిదో కల్తీ నూనెలు, కల్తీ మసాలాలు కొనుక్కొచ్చినాయి, అన్నీ కొనుక్కొచ్చినాయి కదా. మనం కూడా కొనుక్కొస్తాం. మనకేం కావాలో ఆ ఆయిల్ కొనుక్కొచ్చుకొని మనం ఇంట్లో వంట చేసుకుంటాం. ఏది ఆరోగ్యమో దాన్ని కొనుక్కొచ్చుకొని మరీ చేసుకుంటాం. ఆ టిఫిన్స్కైనా కావచ్చు, వెజిటేబుల్స్ అయినా కావచ్చు, రైస్ అయినా కావచ్చు, ఏవైనా కావచ్చు. కానీ బయట మాత్రం అంతా అలా ఉంటుంది అనుకోవడం పిచ్చితనం. బయట ఫుడ్ తినేదానికన్నా మీరు ఎంత పనైనా చేసుకోండి, కొంచెం ఓపిక తెచ్చుకొని బుక్కెడు బువ్వ మీ ప్రశాంతంగా హెల్త్ గురించి ఆలోచించుకొని మీకు మీరుగా వంట చేసుకొని తిన్నారనుకో అది ఆరోగ్యం. బయట తెచ్చుకుంది అనారోగ్యమే తప్పితే ఆరోగ్యం అయితే ఉండదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇలా జరుగుతుంది. బయట ఎవరో ఫ్రెండ్ పిలిచారనో, లేదంటే ఏదైనా మీటింగ్ వల్ల లేట్ అయ్యి తినలేకపోవడం, బయట తినడం వల్ల, లేదంటే ఎప్పుడో ఒకసారి తినబుద్దయి తెచ్చుకోవడం వేరు. రోజు అదే పనిగా ఈరోజు ఒక ఫ్రెండ్ కలిశాడు, రేపు ఇంకో ఫ్రెండ్ కలుస్తాడు. ఈరోజు బజ్జీలు తిన్నాం, రేపు పానీపూరి తింటాం, ఎల్లుండి ఎగ్ రైస్ తింటాం, మరుసటి రోజు చికెన్ బిర్యానీ తింటాం, మటన్ బిర్యానీ అని అదోటని ఇదోటని దోస్తులు కలిశారని ఇష్టం వచ్చినట్టు తినడం తాగడం. ఈ మధ్య కూల్ డ్రింక్స్ కూడా ఫ్యాషన్ అయిపోయాయండి. అవన్నీ తెచ్చుకొని లేనిపోని రోగాలు తెచ్చుకోవడం తప్పితే ఇంకే ఫాయిదా ఉండదు. బయటిది ఏదైనా అదే ఒక నిమ్మపచ్చ కలుపుకొని కాస్త చక్కెర వేసుకొని ఇన్ని వాటర్ కలుపుకొని తాగారనుకో అది ఆరోగ్యం. అదే స్ప్రైట్ తెచ్చుకొని మీరు తాగారనుకో అది అనారోగ్యమే. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం తాగడమే కాకుండా మన పిల్లలకు కూడా పిలిచి మరీ తాగు తాగు అని పోస్తూ ఉంటాం. హెల్త్ గురించి ఆలోచించే ఎవరైనా ఇంట్లో చేసిన ఫుడ్ అయినా కావచ్చు, ఇలాంటి లెమన్ వాటర్ అయినా కావచ్చు, ఇలాంటివి ఏవైనా ఇంట్లో చేసుకొని తాగడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. ఏదైనా కానివ్వండి, నేను చెప్పేది ఒకటే, నాలుకకు రుచిగా అనిపించింది ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. నేను అన్నిటి గురించి చెప్పట్లే, కొన్నిటి గురించి చెప్తున్నా.
ఆ మజాలు, ఆ థమ్సప్లు, స్ప్రైట్లు ఇలాంటి అడ్డమైన చెత్త అంతా బయట తెచ్చుకుంటారు కదా, పిల్లలకు కొనిస్తాం. చిప్స్ అని అవని ఇవని పనికిమాలినవి అన్నీ కొనిస్తాం. వాటి బదులు 2 ఫ్రూట్స్ పెట్టడం చాలా బెటర్. లేదంటే మనం ఇంట్లో నుంచి టిఫిన్స్ తీసుకెళ్ళడం ఎటన్నా వెళ్ళేటప్పుడు అవి బెటర్. ఫ్రూట్స్ కొనివ్వడం అవి బెటర్. కానీ ఈ ప్యాకెట్లో ఎన్ని రోజుల కింద చేశారో తెలియదు, వాటిలలో పెడతారు, వాటిలో ఏదేది ఎంత మోతాదులో వేసారో తెలియదు. చాలామంది చిప్స్ అని అవని ఇవని పిల్లలకు కొని పెడతా ఉంటారు. వాళ్ళేమో 4 రోజులకు ఒకసారి అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. అసలు ఎందుకు వస్తుందో తెలియదు. తొందరగా 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి జ్వరాలు వస్తాయి, మోషన్స్ అయితే, వామిటింగ్స్ అయితే పిల్లలకు చాలా వరకు మనం చూస్తాం. ఆ ప్యాకెట్స్ ఫుడ్స్ తినడం వల్ల, అవి తినడం వల్ల టేస్ట్ నాలుకకు రుచికరంగా కొట్టింది కదా, మమ్మీ అది కొని డాడీ అది కొని అనగానే మనం కొనిచ్చుకొస్తాం. కానీ అవి ఎంత అనారోగ్యం చేస్తాయి అనేది రోజు 4-4 రోజులకు హాస్పిటల్కి పెడతాం కదా ఖర్చులకు, అందులో తెలిసిపోతుంది. అది బెటరా, ఇటు ఫ్రూట్స్ కొనిచ్చి రోజు తినబెట్టడం బెటరా, మీరే ఆలోచించుకోండి. చాలామంది ఏం చేస్తారంటే హెచ్చులకు పోతారు. హెచ్చులకు పోయి ఆ థమ్సప్లు, స్ప్రైట్లు అవన్నీ పనికిమాలినవి అన్నీ అడ్డమైన చెత్త అంతా పిల్లలకు దాపిస్తారు, వాళ్ళు తాగుతారు. ఆ చిప్స్ పనికిమాలినవి అన్నీ నోట్లో వేస్తూ ఉంటారు, దొరికినవి అన్నీ నోట్లో వేస్తూ ఉంటారు. అడ్డమైన చెత్త అంతా వేసుకొని ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకుంటారు. అదే ఇప్పుడు మనం ఈ పిచ్చి పిచ్చి చిప్స్, థమ్సప్లు, స్ప్రైట్లు ఇవన్నీ పనికిమాలినవి తినకుండా 4 ఫ్రూట్స్, లేదంటే ఇంకా ఆరోగ్యానికి సంబంధించినవి వెజిటేబుల్స్ అయినా కావచ్చు, ఫ్రూట్స్ అయినా కావచ్చు, ఇంకా మన ఇంట్లో ఏదైనా చేసుకుంటే ఇప్పుడైనా అందరికీ అన్నీ చేస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఫోన్లు వచ్చాయి, యూట్యూబ్లో చూసుకొని ఏది ఎలా చేయాలి, ఏది ఎంత మోతాదులో వేయాలి, చాలామంది వంటలు చేసి పెడతానే ఉంటారు. వాటిని చూసుకొని ఇంట్లో చేసుకున్న చేసుకోవచ్చు. మనం బయటనే తెచ్చుకొని బయటనే తినాలని ఏమి ఉండదు. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లో చేసుకొని ఇంట్లో తింటే బెటర్ అని, చాలా బెటర్ అంటే చాలా బెటర్. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకుంటారు. హాస్పిటల్ ఖర్చులు ముఖ్యంగా పిల్లలకైతే ఈ పనికిమాలిన బిస్కెట్లు అవన్నీ పెట్టడం వల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది. 4-4 రోజులకు హాస్పిటల్కి పెట్టే ఖర్చులు అవే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మంచి ఫుడ్ పిల్లలకు ఇచ్చారనుకో చాలా బెటర్గా ఉంటుంది. ఇవన్నీ కొనిస్తాం వేలకు వేలు హాస్పిటల్ చుట్టూ అక్కడ ఇక్కడ 5-10 రూపాయలకు కొనిచ్చి అక్కడ వేలకు వేలు తగలేసేస్తాం హాస్పిటల్లో చుట్టూ తిరిగి. అలా కాకుండా అదే వేలకు వేలు మీ పిల్లల కోసం ఫ్రూట్స్ అని అవని ఇవని, మీ పిల్లలనే కాదు మీరైనా కానివ్వండి, టైం లేనప్పుడు తినడం వేరు, బయట టైం ఉన్నప్పుడు కూడా అదే పనిగా పెట్టుకొని తినడం వేరు. బయట ఫుడ్ గురించి ఇంట్లో ఫుడ్ గురించి కొంచెమైనా మీకు అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నా. చాలామందికి చాలా విషయాల్లో ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది బయట ఫుడ్, ఎందుకంటే నాలుకకు అంత రుచిగా ఉంటుంది కాబట్టి. అదే బయట ఫుడ్ అనారోగ్యం, ఇంట్లో ఫుడ్ ఆరోగ్యం. అది ఏదైనా కానివ్వండి, మమ్మీ చాలా కష్టపడి మీ మమ్మీ పొద్దున లేచి చాలా కష్టపడి మీకోసం ప్రిపేర్ చేస్తే నువ్వు వెళ్ళి డబ్బులు పెట్టి బయట ఫుడ్ తింటావు. బయట అంత నీట్గా ఉందని నువ్వెలా అనుకుంటున్నావు? ఏవేవో ఈగలు వచ్చి ఆలుతాయి. మీ మమ్మీ అయితే ఈగలు ఆలకుండా దోమలు ఆలకుండా ఏవి పడకుండా నీట్గా చేతులు కడుక్కొని అవి ఏవైనా కానివ్వండి, వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఇంకే సలాడ్స్ అయినా ఏవైనా ప్రతిదీ నీకోసం నీట్గా చేసి పెట్టినప్పుడు ఇంట్లో వదిలేసి అంత కష్టపడి 4:30కు సరే 5 గంటలకు సరే 6 గంటలకు లేచైనా నీకోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి నీకోసం లంచ్ ప్రిపేర్ చేసి అంత కష్టపడి చేస్తే నువ్వెళ్ళి డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ బయట తిని ఆరోగ్యాన్ని అనారోగ్యం పాలు చేస్తావు. పిల్లలైనా కావచ్చు, ఈ వీడియో చూస్తే మీ మమ్మీ మీ డాడీ మీ ఇంట్లో వాళ్ళు బామ్మలైనా ఎవరైనా వండి పెట్టినవే మీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. బయట ఫుడ్ ఎప్పటికైనా అనారోగ్యం అనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పిల్లలు ఈ వీడియో చూస్తే ఆ చిప్స్, ఆ షాప్లో దొరికే అడ్డమైన అన్ని కూల్ డ్రింక్స్ ఇవన్నీ హెచ్చులకు పోయి తాగి ఆరోగ్యాలు ఖరాబు చేసుకోవద్దు. పెద్దవాళ్ళకు నేను చెప్పేది ఒకటే, పిల్లలు అడిగారు కదా అని వారానికి ఒకసారి సరే నెలకొకసారో 2 నెలలకు ఒకసారో అలా అయితే బిర్యానీ ఎగ్ రైస్ అలా అయితే ఎంతో కొంత బెటర్గా ఉంటుంది. కానీ వారానికి ఒకసారి, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఫ్రైడ్ రైస్లు, ఎగ్ నూడిల్స్ అని అవని ఇవని పానీపూరీలని బజ్జీలని బయట ఫుడ్ కాకుండా మీరు ఇంట్లో చేసి పెట్టండి. పానీపూరి అయినా బజ్జీలైనా అన్నీ చేసుకోవచ్చండి, ఇంట్లో అన్నీ చేసుకోవచ్చు, అన్నీ కొనుక్కొచ్చుకొని అన్నీ చేసుకోవచ్చు. ఇంట్లో ఏవైనా చేసి పెట్టండి. కానీ బయటికి మాత్రం పిల్లలు అడిగారు కదా అది కదా ఇది కదా అని బయటికి కొని పెట్టడం వల్ల అనారోగ్యం తప్పితే ఆరోగ్యం ఉండదు. స్వీట్లైనా కానివ్వండి, స్వీట్లలో కూడా అన్నీ నీట్గా అన్నీ సరిపోను కలిపి అన్నీ చేస్తారని మనం అనుకోవద్దు.
స్వీట్లు కూడా అధికం తినడం వల్ల ఏమవుతుందో, షుగరు అవి ఇవి వస్తాయని మీకు కూడా తెలుసు. సో ఇంట్లో ఫుడ్డు, స్వీట్లు కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. గుర్తుపెట్టుకొని మీ పిల్లలు ఏమైనా అడిగితే ఇంట్లో చేసి పెట్టండి. మీ పెద్దవాళ్ళు అడిగినా కూడా చేసి పెట్టండి. కానీ బయట ఫుడ్ మాత్రం ఎన్నడో ఒకనాడు తినడంలో తప్పు లేదు. కానీ రోజు అదే పనిగా వారానికి ఒకసారి, 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అవసరం లేదండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మీరేం తినాలి, మీరేం తినొద్దని మీరు డిసైడ్ కాండి. అంతేగాని ఒకరు చెప్తే డిసైడ్ అయ్యే కాదు, ఒకరు మీకు నేర్పించేది కాదు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. చెడగొట్టుకుంటావా, బాగు చేసుకుంటావా, బాగుంటావా అనేది నీ చేతిలోనే ఉంది, ఎవరి చేతిలో లేదు. వాడోడొచ్చి అరే తాగురా ఏం కాదు కానీ, వాడోడొచ్చి అరే తినరా ఏం కాదు కానీ అని అంటే తినడం కాదు. నీ ఆరోగ్యానికి ఇది ఇప్పుడు సూటబుల్, ఇప్పుడు తినే పరిస్థితి నీకుందా లేదా అది చూసుకోవాలి. తినలేవా తినొద్దు, అవసరం లేదు. తినేదైతే తినేసే ఏం కాదు, కానీ తినంది వద్దు. ఒకళ్ళు తాపిస్తే, ఒకళ్ళు తినిపిస్తే, ఒకళ్ళు అలవాటు చేస్తే నువ్వు చేసుకునేది కాదు. నీ ఆరోగ్యం నీకేది పడుతుంది, ఏది పడదు, ఏది తినొచ్చు ఏది తినొద్దు అనేది నువ్వు డిసైడ్ చేసుకొని నువ్వు తినాలా తాగాలా వద్దనేది నువ్వు డిసైడ్ కావాలి. ఒకరు చెప్తే వచ్చేది కాదు ఆరోగ్యం అనేది. ఏదైనా గుర్తుపెట్టుకోండి, నాలికకు రుచిగా ఉండేది ఆరోగ్యానికి హానికరం, కళ్ళకు అందంగా కనిపించేది ప్రాణానికి హానికరం. ఇది నాలికకు రుచిగా ఉండే ఫుడ్ ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది, కళ్ళకు అందంగా కనిపించేది ప్రాణానికి ప్రమాదం. ఇది మనుషుల గురించి. అట్లనే అందరి గురించి చెప్పట్లేను, అన్ని ఫుడ్ల గురించి చెప్పట్లేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా లెంత్ అయిపోయింది. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో బయట ఫుడ్ తినొద్దు, ఇంట్లో ఫుడ్డే తినడానికి ఎంత కష్టం చేసి వచ్చినా ప్రశాంతంగా ఒక బుక్క తినాలి అనుకుంటే ఇంట్లో చేసుకోండి. ఎంత కష్టమైనా పర్లేదు, ఎన్నడో ఒకనాడు తెచ్చుకుంటే పర్లేదండి. రోజు పిల్లలకు పెట్టొద్దు, మీరు తినొద్దు, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటా, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. నా వీడియోస్ నచ్చితేనే లైక్ అది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం అందరూ చేయండి. మళ్ళీ ఇంకో టాపిక్తో మిమ్మల్ని కలుస్తాను. మీకేం వీడియో కావాలో కామెంట్ చేయండి.